హలో అండి, welcome back. So ఈరోజు మనం కమ్మటి పెసరపప్పు కుక్కర్ అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ నేను ఒక 1 కప్ పెసరపప్పు నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకొని అందులోకి 3 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక 6 to 7 ఇది కారం పచ్చిమిర్చి, 1 మీడియం సైజ్ టొమాటో పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఇవన్నీ ఉడకపెట్టేసుకుందాం. సో ఈ పప్పు అంతా ఇలా ఉడకడానికి నాకు ఒక 10 మినిట్స్ టైం పట్టింది. సో ఈ స్టేజ్ వరకు ఉడికాక ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకొని ఇంకొక 3 మినిట్స్ అలా కుక్ చేసుకుందాం. ఈలోగా మనకి పప్పుకి కావాల్సిన పోపు ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు చిన్న కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇవి చిటపటమన్న తర్వాత ఒక చిన్న ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాంట్లోకి 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం ప్రిపేర్ చేసిన పోపుని ఇందులో యాడ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయి పెసరపప్పు ప్రిపేర్ అయిపోయింది. నచ్చినట్టయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.